హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ tomatokothimeerapachadi. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను జీలకర్రని వేసుకుని ఈ పప్పులన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తినగలిగే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చీలను తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. కారం అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న పోపు దినుసుల్లోనే ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పండిన టమాటాలను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని టమాటాలు బాగా మెత్తగా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. పచ్చి టమాటాలతో కూడా ఈ పచ్చడిని చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఈ విధంగా టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. కొత్తిమీర మరీ స్టవ్ మీద పెట్టుకుని ఫ్రై చేయని అవసరం లేదండి. ఈ టమాటా వేడికే మగ్గించుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఫ్లేవరు పోకుండా ఉంటుంది ఈ విధంగా చేసినట్లయితే. ఇప్పుడు బాగా కలుపుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి ఆడుకుంటే మరి వాటర్ ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన ఈ పోపు దినుసుల్ని మిక్సీ జార్లోకి వేసుకుని మొదటగా మిక్సీ చేసుకోవాలి. చల్లారిన టమాటా కొత్తిమీర మిశ్రమం వేసుకుని ఒక 4 వెల్లుల్లి రొబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక 2 స్పూన్ల బెల్లం లేదంటే పంచదారని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడి ఒక వారం రోజులైనా పాడవదు, నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తిన్నా, లేదంటే ఇడ్లీ దోశల్లోకి నలుచుకోవడానికైనా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.